చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నావా ఎందుకు ఊరుకుంటారు పురుడు పోస్తారు కాదు న్యాయం చేస్తాం అలాగే ప్రసూత ఆసుపత్రికి వెళ్ళి కడుపుతో వచ్చిన ప్రతి ఆడదానికి న్యాయం చేయండి సంతోషిస్తాం వాళ్ళు వాళ్ళ మొగుళ్ళతో కాపరాలు చేసి కడుపులు చేసుకున్నోళ్ళు వాళ్ళకి మేం చేసేదే ఉంది ఎక్కడా చేసేది ఏమి లేదు అది నాతో కావాలని కడుపు చేయించుకుంది తాళి కట్టిన భర్తకి మాత్రమే కడుపు చేసే హక్కు ఉంటుంది మిస్టర్ తాళిని గౌరవించిన తాళితో పనే ఉంది సిస్టర్ ఒళ్ళు కొవ్వెక్కిన దానికి పనే ఉంది పెద్ద సిస్టర్ ఆచారాలు లెక్క చేయడానికి కాపురంతో పనే ఉంది మొద్దు సిస్టర్ కుక్క పిల్లల్ని పెట్టాక నువ్వే బాధ్యుడివి నువ్వే తండ్రివని దాంతో గడిపిన మగ కుక్కని ఎలా అడగదు ఇది అంతే ఏది అడగకూడదు మరీ వల్గరగా మాట్లాడుతున్నావు ఒక ఆర్దాన్ని బజార్ కుక్కతో పోలుస్తావా ఏ నువ్వు ఇట్రా ఇట్రా అది మనిషిలో ప్రవర్తించినట్లయితే మనుషులతోనే పోల్చేవాడిని ఆచారాలు వ్యవహారాలు ఆకు ముక్కలు చూసేదానికి జంతువుకి తేడా ఏమీ లేదు నువ్వు మరీ టూ మచ్ గా మిస్టర్ అదే ఆడదానికి మచ్చైనప్పుడు టూ మచ్ గానే మాట్లాడతాను దీంట్లో మీరే ఏదో రాశారుగా కొంతకాలం పెళ్ళికి ముందు డేటింగ్ కాపురం చేయమని బురదలో కాలిస్తే బురదంటదా కాపురం చెట్టే కలుపునరా ఇదే అని ఆఖరి మాట ఇదే నా ఆఖరి మాట మొదటి మాట పిలిచి కాపురం చేయమంటే చైనా తడికి నేను జాకురం అనుకున్నావా అదే కాదు మీలో ఎవరు డేటింగ్ చేయమన్నా కాదనేదు నేను మగాణ్ణి పైగా నాది విశాల హృదయం మిస్టర్ సాంశివరా మిస్టర్ సాంబశివరావు కాదు మన్న సాంబశివరావు సంద్రాహ పూర్ణ చంద్రరావు పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి ఏ గంజి పెట్టిన కాటన్ చీర కట్టుకుని తిన్న జరిగేదాకా చీరలకు చెవట్లు పట్టేదాకా అరిస్తే వండికి పోతాం అనుకోకండి మీకంత రోడ్లకి వెళ్ళిన తాపత్రయం ఉంటే ఏ శ్రమదానానికి జన్మభూమికి వెళ్ళండి అంతేగాని ఇలా గర్భధానం కేసులని బంజర భూమి కేసులని రోడ్ల మీదకి ఎక్కండి కంపు కొట్టుద్ది శాంతకుమారి ఒక ఇష్టానికి వ్యతిరేకంగా మానభంగం చేస్తే పోయేదని శీల అంటారు శాంతకుమారి మొగుండి గాలి కొదిలేసి చాటుగా రంగు సాగిస్తే పోయేదాన్ని శీలం అంటారు శివపార్వతి ప్రేమంటూ పార్కుల్లో పైట్లో అడుగు తీసుకుంటే పోయేదాన్ని శీలం అంటారు రమణ కుమారి అంతేకాని డేటింగ్ పేరుతో కామం తీర్చుకోవాలని పడుకుంటే ఊడేది శీలం కాదు కన్యాకుమారి తెలిసిన ఏడుతుందో నువ్వేం చెప్పక్కర్లేదు ముందు శీలం అంటే ఏంటో తెలుసుకుని అది మీకు ఉందో లేదో తెలుసుకుని నన్ను అడిగే అర్హత మీకుందో లేదో తెలుసుకుని నా దగ్గర రండి ఇంకొకసారి మహిళా మండలని మట్టికుండదని తుమ్మ మండలని వచ్చారంటే బోటింగులు వాంటింగులు జరిగిపోతాయి వంటించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి నాకసలు చలి కడుగుతాను మొగుడంటే కరెంట్ బల్బా కొనే ముందు టెస్ట్ చేయడానికి బల్బ అయితే వెలిగారిపోతుంది మొగాడైతే ఎంగిలి చేసి కడుపిస్తాడు ఫ్యూజ్ మార్చాక కరెంట్ వచ్చినట్టు లేటుగా జ్ఞానోదయం అయితే ఏం లాభం తప్పు రాస్తే రబ్బర్తో తుడిపేసుకోవచ్చు తప్పుడు వేస్తే దేంతో తుడిస్తే పోతుంది దేంతోనూ తుడవక్కర్లేదు మా చెల్లాయిని అమెరికా పంపిస్తాను అక్కడే డెలివరీ అవుతుంది కావాలంటే ఇండియా వస్తుంది లేదంటే అక్కడ ఉండిపో మిమ్మల్ని చూస్తుంటే నేను మీకు భారంగా తయారైనట్టు వదిలించుకోవడం ఎలా అని కింద మీద పడుతున్నట్టు అర్థం అవుతుంది నేను పోతున్నాను నన్ను అమెరికా పంపిస్తామ మీకు ఇవ్వను అది కాదు మా ఉద్దేశం ఏ ఉద్దేశమైనా ఇక మీరు నన్నే మోయక్కర్లేదు నన్ను నా కడుపు నేనే మోసుకుంటాను గుడ్ బై శిరీష 妈，一下！妈，住着妈。 పొజిషన్ అబ్నార్మల్ గా ఉంది ఆపరేషన్ చేయకపోతే ప్రమాదం మీ ఇష్టం నేను వెళ్ళొస్తాను మీరు వెళ్ళిపోతే ఎలాగండి ఎవరు లేకపోతే మేము ఆపరేషన్ చేస్తాం అరే నాకేం సంబంధం లేదండి మీకేం సంబంధం లేకపోతే ఎందుకు తీసుకొచ్చారండి తీసుకురండి తీసుకురండి సార్ ఏంటండి ఏదో ప్రమాదంలో ఉందని తీసుకొస్తే ఈ లంబడా నాకంత కడతారేంటి ఆ అమ్మాయి కండిషన్ చాలా సీరియస్ గా ఉంది ఆపరేషన్ లో పోతే మోటార్ కేసులో మేము ఇరుకుంటాం మీకే హాయిగా వెళ్ళిపోతాను సరే ఉంటానండి ఉంటే లాభం లేదు డిక్లరేషన్ ఫామ్ లో ఇవిడిపోతే డాక్టర్స్ కి సంబంధం ఉండదని పేరెంట్స్ గార్డియన్ హస్బెండ్ ఎవరైనా సంతకం పెట్టాలి ఇంతకీ మీరేమవుతారు ఏమీ కాను పర్వాలేదులే ఆపరేషన్ చాలా అర్జెంట్ సంతకం మీరు చేయండి సిస్టర్ లైవ్ ఏ యూస్లెస్ ఫెలో మీ కాళ్ళు పట్టుకుంటాను నా బిడ్డకి మీ పేరు పెట్టుకుంటాను అని చెప్తాననుకున్నావా పండించేది వరి పుట్టింది ఈస్ట్ గోదావరి నా కోసమే రక్షించావో కడుపులో ఉన్న నీ బిడ్డ కోసమే రక్షించుకున్నావో చిరుక్కుపోయా మొన్న నాతో ఏ సంబంధం లేదని తప్పించుకున్నావు కదా ఇప్పుడు నా బిడ్డకి నువ్వే తండ్రివని ఒప్పించాను నీ నువ్వే పోటు వేలి ముద్ర వేసుకున్నావు మిస్టర్ సాంబశివరావు నీ మీద చీటింగ్ కేసు ఫోర్ ట్వంటీ కేసు మానభంగం కేసు అన్ని కేసులు పెడతాను చదువు రాదు కదూ ఏడు వరకు అంకెలు నేర్చుకో జైల్లో ఊచల్ లెక్క పెట్టాలి కదా యూస్లెస్ పేడకడి మీ బావను జైల్లో తోయిస్తున్నాను నువ్వు ఇక్కడ పేడ మొహం వేసుకుని పిడకలు లెక్క పెట్టుకుంటూ కూర్చో అక్కడ మీ బావ పీడకలను కంటూ జైల్లో ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చుంటాడు ఆడపిల్ల వాళ్ళమని చేతులు గాజులు దొరుకు కూర్చున్నామని ఆకు ముక్కలగా ఏరి పారేస్తావా రా బయటికి హాస్పిటల్ నా వైఫ్ అని వేలు ముద్రేసి నీ ఫింగరే నీ పాలిట ఫిరంగ్ అవుతుందిరా ఏయ్ నిన్ను లాఠీతో అండర్ వేసి చిరికే దొక్కటిస్తానరా బయటికి కాదు పోలీసులు వచ్చారు ఈ ఫోన్ కోసం కమన్ ఇన్స్పెక్టర్ చేసేవి శివ పూజలు తూరేవి దొమర గుడిసెలు చిత్తశుద్ధి లేని పూజలు ఎందుకురా పూజలు ఏమైనా మిగులుంటే జైల్లో కంటిన్యూ చేదు గాని లే అడుగులు వెనక్కి పడ్డాయి పగిలిపోయిందా చెప్పువే గుర్తుకు రాలేదా గుర్తు తెమ్మంటావా గుర్తు తెచ్చుకుంటావా చెప్పువే చెప్పు కూడా ఉన్నాడా ఒళ్ళో పడుకునే స్టేజ్ దాకా వచ్చిందా మీ లవ్ ఈ సెకండ్ నుంచి సీరియస్ మర్చిపో లేదా నీ బాడీ సెక్షన్ సెక్షన్ గా సపరేట్ చేస్తాం బి కేర్ఫుల్ వాళ్ళు ఎవరండి ఇంతకి మీరెవరు ఐఎమ్ శిరీష ఎంబీఏ స్టూడెంట్ ని వాడు తమ్ముడు నా మీద మనసు పడ్డాడు బాడీ మీకు వార్నింగ్ ఇచ్చాడు నేను వాడిని వెడ్డింగ్ చేసుకోవాలంట దానికి ఎవరు అడ్డొచ్చినా మర్డర్ చేస్తానని నా వెంట పడుతున్నాడు సారీ ఫర్ దీన్ కన్వీనియన్స్ అండి పర్వాలేదు ఐఎమ్ సారీ పాసియో మిస్టర్ వెంకట్ కాల్ ఫర్ యు ఎక్స్క్యూజ్ మీ ఓకే హలో ఏరా సిరీష్ని మర్చిపోయావా లేదా మర్చిపోవడానికి అసలు ఆవిడికి నాకు సంబంధం ఉంటే కదా ఆవిడ ఎవరో నేనవరో లై నాటకాలు ఆడావంటే అంటే నకౌట్ అయిపోతావ్ మర్యాదగా సిరీష్ని మర్చిపో స్టూపిడ్ అస్ ఎక్స్క్యూజ్ మీ అనదర్ కాల్ ఫర్ యూ హలో నేను శిరీష్ మాట్లాడుతున్నానండి శిరీష్ అంటే అదే మీరు పార్క్ లో చదవడం నేను మీ ఒళ్ళో పడ్డం వాళ్ళు వచ్చి మీకు వార్నింగ్ ఇవ్వడం మీరా సారీ అండి ఎందుకు వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసి వార్నింగ్ ఇచ్చారటగా నా వల్ల మీకు మీరేం చేస్తారులేండి పీస్ఫుల్ గా చదువుకునే మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను ఐఎమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ ఓకే సీ సీయూ బాయ్ హలో మిస్టర్ వెంకట్ కాల్ ఫర్ యూ థ్యాంక్ యూ హలో రే శిరీషతో మళ్ళీ ఫోన్ లో మాట్లాడతావా సిగరెట్ డొక్కు చించినట్టు చిన్నట్టుని చించుతా నా తమ్ముడు శిరీషని ఇష్టపడ్డాడు ఇంకోసారి ఫోన్ చేశావో ఫోన్ లో ఫోజులు కాదురా దమ్ముంటే డైరెక్ట్ గా వచ్చు మా అన్నదమ్ముల దగ్గరే దమ్ముని టాపిక్ ఎత్తుతావా అందుకే వచ్చి అడుగుతున్నాను శిరీషర్ మర్చిపోతావా లేదా ముందు మీకు మెంటల్నెస్ సంగతి మర్చిపోయినట్టున్నారు వెళ్ళి మెంటల్ హాస్పిటల్ చేరండి ఇదే మాట అన్న దగ్గర చెప్పు రేయ్ శిరీషర్ మర్చిపోలేకపోతున్నావు కాబట్టి నా తమ్ముడి లవ్వుకు అడ్డొస్తున్నావు కాబట్టి నిన్ను ఈ మాట రావాల్సింది ఆ నోటి వెంట చెప్పరా చెప్పు గుర్తుంచుకోవడం అంత డీప్ లవ్వా అవున్రా హండ్రెడ్ కిలోమీటర్స్ డీప్ లవ్ ఇంత డీప్ లవ్కి వచ్చాక నేను డ్రాప్ అవటం మంచిదన్నయ్య ఒక ప్రేమికుడిగా ప్రేమ వ్యాల్యూ తెలిసిన వాడిగా నా ప్రేమను త్యాగం చేస్తున్నాను కమాన్ లెట్స్ గో సారీ అండి ఆవేశంలో అలానేసాను ఎలా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని ఇందులో తప్పే ఉంది తప్పే కదండి నలుగురిలో లేని చెప్పి ఆడపిల్ల సెంటిమెంట్ దెబ్బతీయడం లేదని ఎందుకు అనుకుంటున్నారు నేను మిమ్మల్ని డీప్ లవ్ చేస్తున్నాను నన్నా అవునండి మీ ఇన్నోసెన్స్ చూసి మీ డీసెన్సీ చూసి ఆడవాళ్ల పట్ల మీ సెంటిమెంట్ చూసి ఎవరిని లెక్క చేయని మీ అగ్రెసివ్నెస్ నాకు నచ్చి మిమ్మల్ని లైక్ చేశాను ఇప్పుడు అది లవ్ గా మారింది ఏంటండి అంత ఎక్స్ప్రెషన్ ఇచ్చారు లవ్ అంటే మీకు భయమా అది కాదు ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ అంత ఫాస్ట్ గా నా లవన్ ఎక్స్ప్రెస్ చేశారనా చచ్చ అది కాదండి మరి నేను అందంగా లేనా అబ్బే మీ అందానికి మీ దేవురు ఈస్ట్ గోదావరి అండి అది అక్కడ కొట్టింది అక్కడ వాళ్ళకి మరీ సిగ్గు మాది ఈస్ట్ గోదావరి ఈస్ట్ ఈస్ట్ కలిసాయి అంటే ద బెస్ట్ అవుతుంది కాదనకండి హాయ్ బై ఎక్స్క్యూజ్ మీ హావ్ యు సీన్ శిరీష నా

నీకేమైనా పిచ్చా నువ్వు లేకుండా నేను బ్రతకలేను శిరీష నిజంగా బ్రతకలేవా నేను ఆ పై నుంచి దూకం నీ ప్రేమ నిజమని నమ్ముతామో వా బాడా నో చాన్స్ ప్రాణంగా పెంచుకున్న కొడుకు కోసం ఈ కళ్ళతో ఎదురు చూసిన తండ్రి ప్రాణం లేని కొడుకు వస్తుంటే గుండె పగిలా ఏడ్చాడే ఫారీ నుంచి అది పంపిస్తానమ్మా ఇది తీసుకొస్తానమ్మా అని చెప్పిన బిడ్డ తన శవాన్ని పంపించాడంటే నా తల్లి సగం చచ్చిపోయిందే నీ కళ్ళు నెత్తికెక్కి స్నేహం వాడిని తిప్పుకుందాం డేటింగ్ పేరుతో వాడు చుట్టూ తిరిగావు పిచ్చివాడిని చేసి వదిలేసావు హాడుది మానం పోతే ఎంతో విలవెలలాడిపోతుందో మగాడు మనసు చెడిపోతే అంత కుంగిపోతాడే అంత కుంగిపోతాడు నీ కాళ్ళు కడిగింది నీ అన్నలతో కాళ్ళు కడిగించుకోవాలని కాదే నీ కాళ్ళు జారేలా చేయాలని నీకు సేవలు చేసింది వాజమ్మనే కాదే నీ తల్లో చేజమ్మ దిగి రావాలని నా మగతనం చంపుకొని నీకు అణిగిమణిగుంది పగతనం పవర్ చూపించాలని నా తమ్ముడికి పిండం పెట్టినందుకు నీ కడుపులో పెరుగుతున్న పిండమే నా సమాధానం